ఏ మనుషుడు నశించిపోటుకు ఇష్టపడలేదు దేవుడు. అయితే మనిషిని దేవుడు ప్రేమించి తన స్వరూపంలో చేసుకున్నాడు. తన స్వరూపంలో చేసుకుని తనకేం కావాలో వాటన్నిటినీ దేవుడు ముందుగా ఏర్పరిచినాడు. ఆకాశమును, భూమిని, వృక్షములను, సమస్త జీవరాశిని ఆయన ఏర్పరిచి తన బిడ్డ కొరకు మొదట ఏర్పరిచి తర్వాత తన స్వరూపంలో నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన ఆశ ఏంటంటే అయన సర్వాధికారి, సమస్తమును కలిగిన వాడు, సమస్తము ఉన్నవాడు. కానీ తన బిడ్డలు కూడా సర్వాధికారులుగా ఉండాలి, ఏలేవారుగా ఉండాలి దేవుడు ఆశించినాడు. ఆశించి వారితో అన్నాడు, ఇవన్నీ మీ కొరకు ఏర్పరిచాను, మీరు వీటిని అనుభవించండి అంటూ ఏలండి అన్నాడు. అంటే మిమ్మల్ని నేను రాజులుగా, ఆయన బిడ్డలు ఆయన వలె స్వతంత్రులుగా ఉండాలి, ఏలేవారుగా ఉండాలి.